Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా అదిరిపోయి ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా ఈ రైతు భరోసా పైన అయితే కీలక చర్చ అయితే జరిగింది. ఈ చర్చలో భాగంగా రైతులకు ఉపయోగపడేటువంటి కొన్ని విషయాలనైతే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక రైతు భరోసాను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, అది కూడా కేవలం ఈ పంటలు సాగు చేసిన వారికి మాత్రమే రైతు భరోసాను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఒకేసారి మనకు దాదాపు 15,000 రూపాయల వరకు కూడా రైతులకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటి, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్పారు, ఈ యొక్క పథకాల డబ్బులు ఎప్పుడు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. వివరాలన్నీ కూడా దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మిగిలినటువంటి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ను కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈరోజు మనకు అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎట్టకేలకు రైతు భరోసా ద్వారా రైతులకు డబ్బులు వేయడానికైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. సంక్రాంతి తరువాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బుల విడుదలకైనా సిద్ధమైపోయారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఈ రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతున్నామని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల చేత ఏంటంటే మనకు డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. ఇక మనకు ఎట్టకేలకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి తప్పకుండా రైతులకు న్యాయం చేయాలి, తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయాలి అనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేసి రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు తప్పకుండా డబ్బుల విడుదలకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే కూడా అప్లై చేసుకోవచ్చని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు అప్లై చేసుకోవాలంటే కూడా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా విడుదల అయితే చేయడం జరుగుతుంది. ఆ డబ్బులు ఆ విడుదలలో ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేదు. అది కూడా మనకు ఇక్కడ కండిషన్ అయితే పెట్టారండి. గతంలో మనకు గుట్టలకు, రాళ్లకు వీటన్నిటికీ కూడా రైతు బంధు ఇచ్చేవారు. రోడ్లు వేసుకున్నా కూడా స్థలంలో అంటే పొలంలో రోడ్డు వేసినా కూడా అటువంటి వారికి అంటే పంట పూర్తిగా సాగు చేయని వారందరికీ కూడా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా భూస్వాములకు, పారిశ్రామికవేత్తలకు, బిజినెస్ మ్యాన్లకు కూడా ఈ రైతు బంధు అయితే ఇచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసింది గత ప్రభుత్వం. ఇప్పుడు అలా కాకుండా కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే, పంటలు ఎవరైతే వేసింటారో అది కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందిస్తామని, కేవలం 10 ఎకరాల లోపు రైతులకు మాత్రమే డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఎటువంటి ఇబ్బంది పెట్టడం లేదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఇక ప్రభుత్వం అయితే అన్ని వాటి పట్ల కూడా ప్రభుత్వం అయితే మనకు చాలా క్లియర్గా ఉంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా క్లియర్గా ఉన్నారనమాట. కాబట్టి మీరు అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేకుండా అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుని మళ్ళీ కూడా మీరు తిరిగి కట్టాల్సిన పని కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండి ఈ యొక్క మనకు ఈ యొక్క డబ్బుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా అప్లై చేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుంటూ కూడా మీరు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది మీకు డబ్బులు విడుదల చేయడానికి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. డబ్బుల విడుదలకైతే మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగానే ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే అప్లై చేసుకోకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంటలు నష్టపోయినా కూడా వారికి నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా మన ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక క్లారిటీ అయితే వచ్చేసిందండి. సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపబోతోంది. ఇక ఈ సంక్రాంతి తర్వాత ఆ డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు సంక్రాంతి తర్వాత నుంచి వేస్తారు. అది కూడా అర్హత ఉన్న వారికి, పంటలు సాగు చేసిన వారికి మాత్రమే వస్తాయి. కాబట్టి రైతులు ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండి ఒక పథకాలకు ఇంకా అప్లై చేసుకుంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి అర్హత ఉన్న వారందరూ కూడా వెంటనే ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక చాలామందిని రైతు భరోసా పథకం నుంచి కూడా తొలగిస్తున్నారండి. 10 ఎకరాల పైన ఒక ఎకరా ఉన్నా కూడా, ఒక కుంట ఎక్కువగా ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే రాదు. ఈ 10 ఎకరాలలో కూడా కేవలం పంటలు సాగు చేస్తుంటేనే మీకు డబ్బులు వస్తాయి. పంటలు సాగు చేయకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి పంటలు సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదో ఒక పంట అనేది సాగు చేసుకోండి. ఇక ఆ పంటలు సాగు చేసుకునే వారికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా దీని పట్ల అయితే కరెక్ట్గా ఉంది. కాబట్టి డబ్బులు వృధా కాకూడదు. అర్హులైనటువంటి వారికి మాత్రమే ఈ నిధులు విడుదల కావాలి, ఈ నిధులు జమ కావాలి. అర్హత లేని వారికి యొక్క నిధులు విడుదల కాకూడదు, అంటే జమ కాకూడదు అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ పథకానికి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. సంక్రాంతి తర్వాత ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూనే ఉంటుంది. సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.